ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత ముప్పై ఆరవ శ్లోకం మొదటి అధ్యాయము. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఓ కృష్ణ, దుర్యోధనాదులను చంపుటచే మనకేమి సంతోషం కలుగును? దుర్మార్గులైనను వీరిని చంపుట వలన మనకు పాపమే కలుగును. హత్వైతాన తతాయినః అంటే అతతాయినః అంటే మహాపాపములు చేసేవారు అని అర్థం అన్నమాట. ఇలాంటి వారిని ఆరు వర్గాలుగా చేశారు. ఫస్ట్ వాళ్ళు ఏంటంటే ఇంటికి నిప్పంటించే వాళ్ళు మహాపాపం చేసినట్టు. అలాగే విషం పెట్టేవాడు, ఆయుధములను ధరించి హింసించేవాడు, ధనముని అపహరించేవాడు, భూమిని ఆక్రమించేవాడు, ఇతరుల భార్య భార్యలను హరించువాడు. అయి అయితే ఈ ఆరు వర్గాలని ఆతతాయిలు అంటారనమాట. దుర్యోధనుడు కూడా ఈ రకానికి చెందిన వాడనమాట. అందుకే అలాంటి పాపం చేసే వాళ్ళు ఉన్నారు, నేను కూడా వాళ్ళ దాంట్లోనే చేరిపోతాను, అందుకని నేను ఎవరిని చంపను అని అట్లాంటి దుర్యోధనుని చంపడం వలన మనకు సంతోషమేం రాదు అని చెప్పి అంటున్నాడు అనమాట. ముప్పై ఏడవ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఓ కృష్ణ, కావున మన బంధువులగు దుర్యోధనాదులను చంపుటకు మనము తగము. మన వారిని చంపి మనము ఎట్లా సుఖపడగలము? స్వ అంటే అర్జునుడు తన వాళ్ళని స్వ స్వబాంధవ అని కలవరిస్తున్నాడు. నాది, నా వాళ్ళు అని చెప్పి గట్టిగా పాతుకుపోయింది ఆయన మనసులో. నేను నాది అంటే అహంకారం, మమకారములు అనేవి జీవుడికి ఎప్పుడు మోక్షానికి మార్గాలు కావు, అవి ప్రతిబంధకాలయ్యే ఉంటాయి. ఈ దేహము నేను అని అనుకుంటా ఉంటే మనం ఎవరిని వదలలేము, నా బంధము నా వాళ్ళు అనుకుంటా ఉంటే. అయితే అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ అర్జునునికి దేహాభిమానాన్ని, ఈ నీవు ఆత్మవే కానీ దేహం కాదు అని అఖండ జ్ఞానోపదేశం ద్వారా తొలగించడానికి సిద్ధమై ఉన్నాడనమాట. ఇలాంటి స్థితిలోనే అలాంటివన్నీ హత్తుకుంటాయి మనసుకి. ఆ భావంతో ఇక్కడ ముప్పై ఏడవ శ్లోకంలో చెప్తున్నారనమాట. హరే కృష్ణ.